నా చిన్నప్పటి నుంచి మా ఏరియాలో జరిగే పండగల్లో లాస్ట్ పండుగ ఏదైనా ఉంది అంటే ఇదే అని నేను అనుకుంటాను అనమాట. ఇంకొకటి కూడా ఉంది, అది జూలైలో జరుగుతుంది మా ఇంటి పైన. కాకపోతే ఇది మా ఇంటికి కిందన, అంటే ఏరియాస్ ఉంటాయి కదా, కింద ఏరియా పై ఏరియా అని చెప్పేసి. ఇక్కడైతే పండగ ముందు రోజు, అంటే రేపు పండగ అనగా ముందు రోజు ఇలా ఘటాలన్నింటినీ తీసుకొని తిప్పుతారన్నమాట. మన అంటే గోపాలపట్నం ఎమ్మెల్యే, అంటే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా గణబాబు గారు, వాళ్ళ ఇంటి దగ్గరికి ఈ ఘటాలన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ అందరికీ ఘటాలు మోసిన వాళ్ళకి వెనకతలు వస్తారు కదా లేడీస్ అందరికీ తాంబూలం అది ఇచ్చేసి ఇక్కడైతే సాంబ్రాణి అనేది వేస్తారన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ సాంబ్రాణి అంతా వేసిన తర్వాత మళ్ళీ టెంపుల్కి తీసుకెళ్తారు. టెంపుల్కి తీసుకెళ్ళి ఉపారం పెడతారన్నమాట. అంటే మార్నింగ్ ఈవినింగ్ ఏదో చేస్తారు వాళ్ళు పప్పు అన్నం అదన్నీ నేను అవన్నీ అక్కడ టెంపుల్ దగ్గర పెడతారు. ఏం పెట్టారు అంటే టెంపుల్ దగ్గర ఎలా పెట్టారు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను కూడా ఘటం ఎత్తుకున్నాను అనమాట ఫస్ట్ టైం. నాకు చాలా భయం, అందుకే నేను అంతా నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అంతా మారిపోయి బరువుగా ఉంది. నేను అసలు ఒక మూడు నాలుగు అడుగులు వేసాను అంతే. ఇది వీడియో.